ఈయన్నెందుకు కూసబెట్టిన నా పక్కన? మా అయ్య పేరు చెప్పుకొని పెద్దగయ్యి మా బీఆర్ఎస్ పార్టీకి ఒకప్పుడు సపోర్ట్ చేసి ఇప్పుడు ఇంత తోడై ఇప్పుడు మా మీదనే తిరగబడుతున్నాడు.
అమ్మ కవితమ్మ, నేను ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రజల పక్షాన ఉండి కొట్లాడతా గంతే.
చీచీ మాట్లాడకు, నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు కంపరమేస్తున్నది.
మరి మీరు పెద్దోళ్ళు కదా, మీరు ఓసీలు అయితిరి, మేము బీసీలం అయితిమి, మా పక్కన మీరెందుకు కూర్చుంటారమ్మ కవితమ్మ?
ఇట్లనే బీసీల పేరు చెప్పుకునే పెద్దగైదామని చూస్తున్నావు. నీకంత సినిమా లేదు చింతపండు నవీను. ఏదో నలుగురు ఎంబడున్నారని రెచ్చిపోయి మాట్లాడకు.
నేను చేయబట్టే ఇలా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి తెచ్చిన.
అట్లనా? ఇవాళ ఢిల్లీకి ఎవరు పోయినరు? రిజర్వేషన్ తెచ్చిందెవరు? ఈ గల్లీలో తిరుక్కుంటా నీ యూట్యూబ్ ఛానల్లా రెండు మాటలు మాట్లాడంగానే బీసీ రిజర్వేషన్ వచ్చిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేంది, నీ మాటలేంది?
అంతేగా మరి, దున్నపోతు ఈంతే దుడ్డను కట్టేసినట్టుంది మీ కథ.
ఏంది అర్థం కాలేదు, జర అర్థం అయ్యేటట్టు చెప్పు.
మా బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మా ఎస్సీ ఎస్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి, మా మైనారిటీ బిడ్డలు పండుగ చేసుకోవాలి. కానీ నువ్వు ఢిల్లీ పోయి రంగు గులాలతో పండుగ చేసుకుంటున్నావు. ఎప్పటి నుంచో అనగదొక్కిందే మీరు, మళ్ళీ ఈ కథలన్నీ ఏందో నాకు సమజైతలేదు.
బీసీల గురించి నువ్వు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది నాకు. కేవలం నీ సంపద పెంచుకోవాలని ఇదంతా డ్రామా ఆడుతున్నావు. నీ వేషాలు నాకు తెలవదా మల్లన్నా?
నా తెలంగాణ ప్రజలకు తెలుసు తల్లి నేనేందో. నువ్వు ఒక్కదాని అంటే అయిపోయింది అయిగా, వాళ్ళకి తెలియదా తీన్మార్ మల్లన్న అంటే ఏందో?
చూస్తూనే ఉన్నారు జనాలు నీ అడ్డు అదుపు లేని అడ్డమైన మాటలు. ఏం మాటలవి?
కథ మంచిగానే ఉన్నది. నేనేం మాట్లాడిన మాటలు చెప్పు, నేనేం మాట్లాడినా అసలు?
ఆ కంచము మంచము అని ఏదో అన్నావు కదా, అవి నీకు మంచి మాటలా? సిగ్గున్నదా నీకేమన్నా?
అదొక సామెత తల్లి తెలంగాణలో, కంచం పొత్తే గాని మంచం పొత్తు కాదని మీ అయ్య రాసిన బుక్లోనే ఉందిగా, పోయి మీ అయ్యని అడుగు చెప్తాడు.
గివే మాటలు తగ్గించుకోమని చెప్తున్నా. ఆ సామెత వేరు. నువ్వెట్లా చెప్పినావంటే నీకు నాకేమన్నా సంబంధం ఉందా, కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని అన్నావు. ఓసారి రివైజ్ చేసుకొని చూసుకో.
అవును, నేను గదే చెప్తున్నా కదా, మా దాంట్లో కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటే బియ్యం పొందడం, కలిసి భోజనం చేయడం, అగో గద అన్నట్టు. మరి మీ దాంట్లో ఎట్లుందో మరి నాకు తెలియదు. మా తెలంగాణ బీసీల దాంట్లో అయితే గిదే అర్థం, బియ్యం పొందడం, కలిసి భోజనం చేయడం.
తెలివిగా మాట్లాడని చూడకు మల్లన్న, బడాయి మాటలొద్దన్నా. చూస్తున్నా, గతేడాది ఢిల్లీ లిక్కర్ కేసు దగ్గర నుండి నువ్వు నన్ను టార్గెట్ చేసినావు.
అగో మంచిగానే ఉన్నది ముచ్చట. మిమ్మల్ని టార్గెట్ చేస్తే నాకేమొస్తుందమ్మా కవిత? మీ అయ్యని టార్గెట్ చేస్తే, నీ అన్నని టార్గెట్ చేస్తే నాకేమన్నా లాభం, కానీ నిన్ను టార్గెట్ చేస్తే నాకేం లాభం చెప్పు?
గదే చెప్తున్నా, ఈ మాటలు మాట్లాడుకుంటా తెలంగాణ ప్రజలకు దగ్గరైదామనుకుంటున్నావు గాని నీ పప్పులు ఉడకవు. ఓ నిన్నగాక మొన్న గన్మెన్లు ఇచ్చిండ్రని నా ప్రజల మీద, నా జాగృతి ప్రజల మీద ఆ గన్లతోని షూట్ చేసి భయపెట్టిస్తావా? ఇదేం న్యాయం? ఇదేం పద్ధతి?
ఒకటేసారి గుంపు గుంపు మీ జాగృతి జనాలు వచ్చి నా ఆఫీస్ మీద నా మీద దాడి చేసిర్రు.
నీ మీద దాడి చేసిండ్రా? మరి మంచిగానే ఉన్నావు కదా నువ్వు, ఒక్క దెబ్బ కూడా తాకలేదు. అంత అమాయకులు కాదు మల్లన్న, జనాలు మొత్తం గమనిస్తూనే ఉన్నారు. బీజేపీ పార్టీ పోయి రెండు నెలలకు వచ్చినావు, కాంగ్రెస్ పార్టీలోకి పోయి రెండు నెలలకో మూడు నెలలకో రాజీనామా చేసినావు. ఇకేముంది నీకు? ఏ పార్టీలో మెదులుతున్నావు నువ్వు?
నాకు పార్టీలు అవసరమే లేదు. నేను జనం పక్షాన కొట్లాడతా, నేను జనాల పక్షాన్నే కొట్లాడతా, నేను జననాయకుణ్ణి గంతే.
అట్లనా? మరి పోయి నిక్కాసుగా నువ్వు ప్రజల నుంచి వచ్చిన గొంతుక కాబట్టి ఒక మామూలు మనిషి లెక్క కొట్లాడొచ్చు కదా. మాటలు చెప్పక మల్లన్న, నీ పప్పులు ఇంకా ఉడకవన్నో.
సరే, ఉడకకపోతే ఉడకకపోయే, మళ్ళా మళ్ళా కుక్కర్లో వేసి ఉడికిపిస్తా. ఇప్పుడు నీకు అందులో వచ్చిన ఇబ్బంది ఏమైనా ఉన్నదా కవితమ్మ?
ఉడికిస్తావు ఉడికిస్తావు, ఆ కుక్కర్ పేలేదాకా ఉడికి నీ బండారం కూడా జనాలకి ఏదో ఒక రోజు అర్థమై నిన్ను ఉరికిస్తారు. ఖబర్దార్ మల్లన్న.
అయిపోయి.